ఖర్జూరపు మట్టలు. ఖర్జూరపు చెట్టు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఖర్జూరపు చెట్టు యొక్క ప్రాధాన్యత బైబిల్లో చాలా చక్కని ప్రాధాన్యత. ఇందాక మనం చదివిన తొంభై రెండవ కీర్తనలో ఆ తొంభై రెండు పదమూడు పద్నాలుగు వచనాలు ఒకసారి, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు.
చెడుతనమును లేదని మొవ్వు వేతురు.
ఆ ఖర్జూర వృక్షము యొక్క అది ఎదిగే వాతావరణం కానీ అది ఉన్న వాతావరణం కానీ ఎలా ఉంటుందంటే, అది ఎడారి ప్రాంతాల్లో తీవ్రమైన ఎండల మధ్యలో, తీవ్రమైన ఎండ వేడి మీ మధ్యలో ఈ ఖర్జూర వృక్షం పెరుగుతుంది. అంటే హార్ష్ కండిషన్స్లో, చాలా విపత్కరమైన కఠినమైన పరిస్థితుల్లో ఈ ఖర్జూర వృక్షము పెరుగుతుంది. ఇక్కడ వీరు పరలోకంలో ఉన్న ఆ యొక్క ఆ గొప్ప జనసమూహం అంతా కూడా వారు ఎలా వచ్చారు అక్కడికంటే, వాళ్ళు ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు? శ్రమల్లో నుండి వచ్చారు. మహా శ్రమల్లో నుండి వారు వచ్చారు. వారు అక్కడ కఠినమైన పరిస్థితుల మధ్యలో వారు ఎండకి ఆ వేడికి తట్టుకొని వారికి ఇల్లు వాకిలి లేక వాళ్ళు రోడ్డు మీద వారిని ఈడ్చి వాళ్ళని అవమానపరిచి వారు బాధించి వారు వారి దేహాన్ని వారు చంపగలిగారు, కానీ వారి ఆత్మను చంపలేకపోయారు. వారి ఆధ్యాత్మిక జీవితాన్ని కానీ దేవునితో వారుకున్న సంబంధాన్ని కానీ సహవాసాన్ని కానీ తీసివే తీసివేయలేకపోయారు. ఇన్ని శ్రమలు ఉన్నా కూడా వారు దేవుని కొరకు నిలవబడ్డారు కదా. కూడా ఖర్జూర వృక్షం కూడా అది ఎడారి ప్రాంతాల్లో అంత తీవ్రమైన ఎండల మధ్యలో ఉన్నా కూడా అది ఎలా ఉంటుందంటే పచ్చగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా సంవత్సరం అంతా పచ్చగానే ఉంటుంది. అలాగా వీరు కూడా, ఈ పరిశుద్ధులు కూడా వారు శ్రమలలో హింసలో వారు ఉన్నా కూడా వారు పచ్చగా ఉన్నారు. పచ్చగా ఉండడం అంటే పరిశుద్ధతను, వారి నీతిని కోల్పోకుండా, తమ గుర్తింపును, తమ ఐడెంటిటీని కోల్పోకుండా వారు నిలబడ్డారు. అంత మాత్రమే కాదు, ఖర్జూర వృక్షము తీయని ఫలాన్ని ఇస్తుంది. ఇంత ఇంత విపత్కరమైన కఠిన పరిస్థితుల్లో ఉండి కూడా ఆ చెట్టు అది ఎదుటి వారికి తీయని ఫలాన్ని ఇస్తుంది. అదేవిధంగా నీతిమంతులు కూడా అంతే, లోకము నిందించిన, ద్వేషించిన, హింసించినా కూడా మనము తీయని ఫలాన్ని ఇవ్వాలి. అది ఆత్మఫలము. మనము ఏ ఫలం ఇవ్వాలి? ఆత్మఫలము. ఈ ఖర్జూర వృక్షం నుంచి మనం నేర్చుకునే పాఠము, అది ఎప్పుడు కూడా చిగురిస్తూనే ఉంటుంది. ఎప్పుడు అది ఎదగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ ఒకసారి అది కాపు కాసిన తర్వాత, ఫలం ఇచ్చిన తర్వాత ఇక అది ఫలిస్తూనే ఉంటుంది. నెమ్మదిగా పెరుగుతుంది, కానీ బలంగా ఉంటుంది, లాంగ్ లాస్టింగ్, అంటే ఎప్పటికీ కూడా అది నిలిచి ఉంటుంది. విశ్వాసులు కూడా అంతే, నీతిమంతులు కూడా అంతే. ఆ వారు కష్టమైన పరిస్థితుల్లో వారు ఎదుగుతారు. వారు ఫలించిన తర్వాత ఆ ఇక వారు ఫలిస్తూనే ఉంటారు, నిలబడే ఉంటారు. ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని కొరకు వారు అలాగుంటారు. అది ఆ నిటారుగా ఉంటుంది చెట్టు. ఎలా ఉంటుంది? అప్రైట్ పొజిషన్లో పైకి ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే, నీతిమంతులు ఎప్పుడు కూడా దేవుని వైపు చూస్తారు, పరలోకం వైపు చూస్తారు. అది ఆ మీరు ఖర్జూర వృక్షం చూస్తే అది ఆకాశం వైపు చూస్తున్నట్లు కనిపిస్తుంది, నిటారుగా నిలబడి ఆకాశం వైపు. ఇక్కడ వీరు చూస్తే వీరు నిలవబడ్డారు దేవుని సన్నిధిలో. దేవుని ఎదుట సింహాసనం ఎదుట వారు నిలవబడి అక్కడ ఆ సంతోషముతో అక్కడ ఆర్భాటం చేస్తున్నట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. మరొకటి, ఖర్జూర వృక్షము విజయానికి గుర్తు, సింబల్ ఆఫ్ విక్టరీ. ఎందుకంటే యేసుప్రభు వారు యెరూషలేము జయ ప్రవేశం చేస్తున్నప్పుడు అక్కడ వారు ఏమని స్వాగతించారు, ఏం పట్టుకుని స్వాగతించారు? అక్కడ ప్రజలందరూ, పర ప్రజలందరూ కూడా ఖర్జూరపు మట్టలు చేత పట్టుకున్నారు. ఖర్జూరపు మట్ట విజయానికి సంకేతం. కాబట్టి వీరు ఎందుకు ఆ మట్టలు పట్టుకున్నారంటే దీని అర్థము వారు జయించి వచ్చారు. ఇక్కడ ఏం జయించారు? శ్రమను, హింసను, మరణాన్ని వారు జయించి ఇక్కడికి వచ్చారు. దేవుని కొరకు వారు నిలబడి దేవుని కొరకు హతసాక్షులుగా వారు జయించి వారి నీతిని కాపాడుకున్నారు. వారు పరిశుద్ధులు అని తరణ వస్త్రములు సూచిస్తున్నాయి.